RBK channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు వెంకట సతీష్ కూచి. నేను శాస్త్రవేత్త, ఉద్యాన విభాగం, కృషి విజ్ఞాన కేంద్రం, వెంకటరామన్నగూడెంలో పనిచేస్తున్నాను. ఈరోజు పళ్ళు మరియు కూరగాయలతో నిల్వ ఉత్పత్తుల గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. పండ్లు, కూరగాయలు కాలానుగుణంగా పండిస్తాము. అంటే ఇప్పుడు మామిడి లేదా జీడి మామిడి మొదలైన పంటలు వేసవి కాలంలోనే పండుతాయి. కానీ ఈ పళ్ళను ఎక్కువ కాలం మనం నిల్వ చేయలేము. 10 నుంచి 20 రోజులు మాత్రమే మనం ఈ పళ్ళను మనం నిల్వ చేసుకోగలము. అంతేకాకుండా కూరగాయలను 5 నుంచి 8 రోజుల వరకే నిల్వ చేసుకోగలము. కాబట్టి వేరువేరు నిల్వ పద్ధతులను వాడి ఈ పండ్లు, కూరగాయలను ఆఫ్ సీజన్లో కూడా మనం ఆస్వాదించడానికి వేరువేరు పద్ధతులను మనం ఇప్పుడు చర్చించుకుందాం. పండ్లు, కూరగాయలు చెడిపోవటానికి సూక్ష్మజీవులు మరియు వాటిలో ఉన్న ఎంజైమ్లు కారణం. కాబట్టి ఎంజైములను, సూక్ష్మజీవులను కూడా మనం చంపివేయటం చేస్తే ఎక్కువ కాలం పండ్లు, కూరగాయలను మనం నిల్వ చేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని పద్ధతుల గురించి మనం చర్చించుకుందాం. నిర్జలీకరణ. ఈ నిర్జలీకరణ పద్ధతి ద్వారా పండ్లు, కూరగాయలలో తేమ శాతాన్ని తగ్గించడం బట్టి ఎక్కువ కాలం నిల్వ చేసుకోవచ్చు. ఈ పద్ధతిలో మనం పండ్లు, కూరగాయలను సూర్యరశ్మి ద్వారా ఎండబెడతాం. ఎండబెట్టడం ద్వారా పండ్లు, కూరగాయలలో తేమ తగ్గి అవి దీర్ఘకాలం భద్రపరచుకోవటానికి దోహదపడతాయి. ఈ పద్ధతి ద్వారా పండ్లు, కూరగాయలలో 80 నుంచి 90% ఉన్న తేమ శాతాన్ని మనము 10 అంతకంటే తక్కువ శాతానికి మనం తగ్గిస్తాము. పండ్లు, కూరగాయలను వేడి చేయటం ద్వారా మనము వాటిపై ఉన్న లేదా లోపలున్న సూక్ష్మజీవులను నిర్జీవంగా చేసి 2 నుంచి 3 నెలల వరకు మనము పండ్లు, కూరగాయలను నిల్వ చేసుకోవచ్చు. ఈ వేడి చేసిన పండ్లు, కూరగాయలను వేరు వేరు పద్ధతుల ద్వారా, అంటే కెచప్ చేయటం ద్వారా లేదా జామ్ చేయటం ద్వారా ఎక్కువ కాలం మనం నిల్వ చేసుకోవచ్చు. పండ్లు, కూరగాయలతో మనం నిల్వ పదార్థాలు చేసేటప్పుడు వేరు వేరు కంటైనర్స్ని మనము స్టెరిలైజేషన్ పద్ధతి వాడి ఉపయోగించాలి. ఇలా వాడటం ద్వారా మనము వాడే పదార్థాల్లో ఉన్న సూక్ష్మజీవులు మన పదార్థాన్ని ఇన్ఫెక్ట్ చేయకుండా ఉంటాయి. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న పద్ధతులు చేయటం ద్వారా సూక్ష్మజీవుల నుంచి మన పదార్థాలను కాపాడుకోవచ్చు. పండ్ల నుంచి జామ్స్, జెల్లీస్, క్యాండీస్, మురబ్బా ఇటువంటి పదార్థాలు చేయటం ద్వారా దీర్ఘకాలంగా మనము నిల్వ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు తాజా పండ్లు అనుకోండి, 10 నుంచి 15 రోజుల వరకే మనం ఉంచగలం. అదే మనం జామ్స్, జెల్లీస్ ఇటువంటివి 10 నెలల నుంచి 12 నెలల వరకు కూడా నిల్వ చేసుకోవచ్చు. ఇప్పుడు చక్కెర ద్వారా మనం ఎక్కువ కాలం ఎలా నిల్వ చేసుకోవచ్చో పద్ధతులను చూద్దాము. చక్కెర వాడటం ద్వారా జామ్స్, జెల్లీస్, క్యాండిడ్ ఫ్రూట్స్ ఇటువంటివి చేయటం ద్వారా మనము 9 నుంచి 12 నెలల వరకు పండ్లను నిల్వ చేసుకోవచ్చు. ఈ పద్ధతిలో చక్కెర ప్రిజర్వేటివ్గా యాక్ట్ చేస్తుంది. అంటే చక్కెర సూక్ష్మజీవులను పెరగకుండా మన పదార్థాలను కాపాడుతుంది. ఇప్పుడు ఉప్పు ద్వారా నిల్వ చేసే పద్ధతులను ఉప్పు శాతాన్ని 15 కంటే ఎక్కువ ఉపయోగించి వివిధ ఉత్పత్తులు తయారు చేసుకోవచ్చు. ఉప్పును ప్రిజర్వేటివ్గా ఉపయోగించి పచ్చళ్ళు, ఊరగాయలు మనం తయారు చేసుకోవచ్చు. మామిడి ఊరగాయ లేదా టమాటో పచ్చడి దీనికి ఉదాహరణలు. ఈ పద్ధతి ద్వారా మనము పండ్లు లేదా కూరగాయ ముక్కలను 15% ఉప్పు ద్రావణంలో ఉంచి దాంట్లో ఉన్న నీరుని బయటికి తీసి ఈ ముక్కలతోటి ఊరగాయ పెట్టడం ద్వారా మనము 10 నుంచి 12 నెలల వరకు ఈ పండ్లు, కూరగాయలను నిల్వ చేసుకోవచ్చు. వెనిగర్ 2% కంటే ఎక్కువ ఉంచి మనము వివిధ నిల్వ పదార్థాలను తయారు చేసుకోవచ్చు. వీటిలో మనము ఊరవేయటానికి పండ్లు లేదా కూరగాయ ముక్కలను 2% కంటే ఎక్కువ ఉన్న వెనిగర్ ద్రావణంలో ఉంచటం ద్వారా మనము 9 నెలల వరకు ముక్కలను ఊరవేసి ఉంచవచ్చు. ఈ వెనిగర్ సూక్ష్మజీవులు పెరగకుండా దోహదపడుతుంది. ఇప్పుడు డీప్ ఫ్రీజింగ్ పద్ధతి గురించి చర్చించుకుందాం. డీప్ ఫ్రీజింగ్ ఈ పద్ధతి ద్వారా పండ్లు, కూరగాయలను 0 అంతకంటే తక్కువ ఉష్ణోగ్రతలో భద్రపరుస్తారు. ఇలా చేయటం ద్వారా పండ్లు, కూరగాయలను ఎక్కువ కాలం వరకు మనము నిల్వ చేయవచ్చు. ఉదాహరణకు బఠానీ గింజలు లేదా స్వీట్ కార్న్ ఈ పద్ధతి ద్వారా నిల్వ చేస్తారు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ స్వీట్ కార్న్ కానీ బఠానీ గింజలని మనము గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకొని వాటి నుంచి మనం వివిధ ఉత్పత్తులు తయారు చేసుకోవచ్చు. ఈ పద్ధతి ద్వారా పండ్లు, కూరగాయలలో సూక్ష్మజీవులు ఉత్పత్తి కావు. తద్వారా ఈ పండ్లు, కూరగాయలు ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. కెమికల్ ప్రిజర్వేటివ్స్. కెమికల్ ప్రిజర్వేటివ్స్ అనగా కెమికల్స్ ఉపయోగించి పండ్లు, కూరగాయలను లేదా వాటి ఉత్పత్తులను ఎక్కువ కాలం నిల్వ ఉంచవచ్చు. పండ్లు, కూరగాయల ఉత్పత్తులను నిల్వ ఉంచడానికి సోడియం బెంజోయేట్ లేదా పొటాషియం మెటాబైసల్ఫేట్ ఉపయోగిస్తాము. సోడియం బెంజోయేట్ ఉపయోగించటం ద్వారా సోడియం బెంజోయేట్ నుంచి బెంజోయిక్ యాసిడ్ ఆమ్లము ఉత్పత్తి అయ్యి పండ్లు, కూరగాయలలో సూక్ష్మజీవులు పెరగకుండా చేస్తుంది. పొటాషియం మెటాబైసల్ఫేట్ ఉపయోగించడం ద్వారా సల్ఫర్ డయాక్సైడ్ అనే గ్యాస్ రిలీజ్ అయ్యి సల్ఫర్ డయాక్సైడ్ సూక్ష్మజీవులను పెరగకుండా చేస్తుంది. ఈ రెండు కెమికల్స్ మనం నిల్వ చేసే పద్ధతుల్లో ఎక్కువగా వాడుతున్నారు. ఇలాంటి నిల్వ పద్ధతులను వాడి మనము పండ్లు, కూరగాయలు, వాటి ఉత్పత్తులను ఎక్కువ కాలం మనము నిల్వ చేసుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి మరియు డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం వారికి ధన్యవాదాలు.